ఈ రోజున కల్పవల్లి సేవా ట్రస్ట్ చైర్మన్ వెల్లంపల్లి కేశవరావు గారు అండి.
హాస్టల్ పిల్లల వరకు లైన్గా పంపండి అమ్మా.
ఎక్సలెంట్ అండి, వేరే ఉద్దేశం కాదు. నాకు యాక్చువల్ కొంచెం జబ్బు చేశారు అంటే వేరే అంటే కాదండి, పని చేసే మనిషిని, సేవ చేసే మనిషిని ఎప్పుడూ మనం పొగడాలి.
హాస్టల్ పిల్లల వరకు లైన్గా పంపండి.
వారు ఈ వయసు కూడా ఏ కార్యక్రమం పెట్టినా తన వంతు నేను ఉన్నానని చెప్పి ప్రతి కార్యక్రమం చేస్తూ నా వంతుగా ధన రూపేణా, వస్తు రూపేణా, అట్లా సరుకుల రూపేణా, అట్లా ఇంకో వ్యక్తి డైరెక్టర్ మండల వెంకటరత్నం గారు, వీరు నాకు కరోనా కానీ తెలుసు. ఏ కార్యక్రమం పెట్టినా పేదలకు అన్నదాన కార్యక్రమం కావచ్చు, ఏదైనా కావచ్చు, బ్రహ్మాండంగా మరి మా వాసి క్లబ్లో ప్రెసిడెంట్ చేశారు. ఇప్పుడే స్కాలర్షిప్ ఇచ్చాడు ప్లాట్లకు బాగా. అట్లానే మా అట్లానే గోపాలరావు గారు అండి చెప్పారు పెద్దలు, వారి గురించి అలా విన్నాము. అట్లా మేడం గారు, ఆ మేడం గారు ఎన్నో గారు చెప్తున్నాము. మా వాసి క్లబ్ అంటే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అండి. దీంట్లో సరే వాయిస్ సభ్యులు ఉన్నప్పటికీ సేవా కార్యక్రమం కులమత భేదాలతో సంబంధం లేకుండా సంవత్సరానికి ఒక యాభై కోట్ల రూపాయల సేవా కార్యక్రమం చేస్తామండి. మనం ఎవరికైతే అవసరం ఉందో అట్లా చేయడం మాకు ముఖ్య ఉద్దేశం. ఇట్లా స్కాలర్షిప్లు, కుట్టు మిషన్లు, నట్టు గ్రైండర్లు, అట్లా నోట్బుక్స్, బియ్యం పంపిణీ అట్లా ఎన్నో చేస్తుంటామండి. మరి కేశవరావు గారు కూడా ఏ కార్యక్రమం పెట్టినా మరి ఏదైనా సరే మన ధన రూపంలో కాబట్టి ఇట్లా మా సహకారంతో కాబట్టి మంచి కార్యక్రమం చేస్తారు. మరి ఈ రోజున ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్లో వారు ప్రత్యేకంగా నన్ను కూడా ఆహ్వానించి నేను మండల వెంకటరత్న గారు వాస్తవం నాకు జలుబు చేసి రాలేదన్నా కూడా మీరు రావాల్సిందని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇది చాలా చాలా మరి ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ చాలా వచ్చాయండి, కార్పొరేట్ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ఈ పాల్గొన్న మేడం గారికి.
ఓకే. అవునవును.